గతేడాది జులైలో కిడ్నాప్ అయిన ఇద్దరు తెలుగువారు ఎట్టకేలకు బయటపడ్డారు. ఏడాదికి పైగా కిడ్నాపర్ల చెరలో ఉన్న ఏపీకి చెందిన గోపాలకృష్ణ, telangana కు చెందిన బలరామకృష్ణను సురక్షితంగా కాపాడినట్లు కేంద్ర విదేశాంగ మంత్రి సుష్మా స్వరాజ్ తెలిపారు. దీంతో బాధిత కుటుంబ సభ్యుల్లో సంతోషం వ్యక్తమవుతోంది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి వెంకటరెడ్డి అందిస్తారు.
పద్నాలుగు నెలల క్రితం లిబియాలో ఉగ్రవాదుల చెరలో చిక్కుకుపోయినటువంటి ప్రొఫెసర్లు బలరాం, గోపికృష్ణలు ఉగ్రవాదుల చెర నుంచి విడిపించినట్టుగా కూడా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వము నిన్న రాత్రి ప్రకటించడం కూడా జరిగింది. దీనికి సంబంధించి వారి యొక్క కుటుంబాల్లో కూడా ఆనందం కూడా వ్యక్తమవుతున్న పరిస్థితి కూడా ఉంది. అయితే ప్రస్తుతం మనం గోపి నాచారం సంబంధించినటువంటి గోపికృష్ణ సంబంధించి వాళ్ళ ఇంట్లో ఉన్నాము, వాళ్ళ కుటుంబ సభ్యులు మనతో ఉన్నారు. వారు వాళ్ళు అంటే వాళ్ళు క్షేమంగా ఉన్నారన్న విషయం తెలిసి కూడా వాళ్ళు చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. చెప్పండి అమ్మా, మీకు ఎప్పుడు తెలిసింది అసలు ఆయన ఎలా ఉన్నారు, ఏంటి పరిస్థితి?
నేను నైట్ టెన్ ఓ క్లాక్ మాకు తెలిసిందండి. వాళ్ళ కోసం వాళ్ళని విడిపించారు మిలిటరీ వాళ్ళని ఇలా ఇన్ఫర్మేషన్ అందింది. తర్వాత ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు మా వారు ఫోన్ చేసి నన్ను మమ్మల్ని ఇలాగ మిలిటరీ వాళ్ళు విడిపించారు, వాళ్ళ అండర్లోనే ఉన్నాము అని జస్ట్ నేను బాగున్నాను, మీరు అందరూ బాగున్నారని ఫోన్ పెట్టేశారండి.
అంటే అక్కడ ఏమైనా ఇబ్బందులు పెట్టారా, ఏమైనా చెప్పాడు, ఏమన్నాడు అసలు?
ఏ ఒక్క ముక్క కూడా మాట్లాడలేదు. నేను సేఫ్, మీరందరూ బాగున్నారా అంతే, నేను వేరే వాళ్ళ ఫోన్తో మాట్లాడుతున్నానని చెప్పి పెట్టేశారండి.
ఈ పద్నాలుగు నెలల పాటు మీరు అంటే చాలా బాధను అనుభవించి ఉంటారు. తర్వాత ప్రభుత్వంతో కూడా మీరు చాలా ఫైట్ చేసి ఉంటారు, అంటే మా భర్తను కాపాడండి అని చెప్పేసి. గవర్నమెంట్ నుంచి మీకు ఎలాంటి సహాయం అందింది?
గవర్నమెంట్ నుంచి సాయం అంటే మాకు సపోర్టెడ్గా వాళ్ళు ఎప్పటికప్పుడు ధైర్యం చెప్తూ ఉండేవారండి. అదే ఏమైనా సేఫ్ తెలుస్తుందా మేము ఇవన్నీ అడుగుతుండే వాళ్ళము. సుష్మా గారు, పిఏ గారు మాతో ఎప్పుడూ కాంటాక్ట్లో ఉండేవారు. ఆయన ఎప్పుడు చెప్తుండేవారు వాళ్ళు హండ్రెడ్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ సేఫ్గా ఉన్నారని చెప్పారు. ఆయన చెప్పిన ధైర్యంతో మేము ఇన్ని రోజులు ఇలా ఇచ్చేసామండి. అక్కడ ఇండియన్ ఎంబసీలో రషీద్ ఖాన్ గారు కూడా మాకు చాలా అప్డేట్స్ ఇచ్చేవారు. అంటే అప్డేట్స్ వాళ్ళ క్షేమము ఏం పర్వాలేదు అని ఇలా చెప్తూ ఉండేవారు. కొద్ది రోజులు టైం పట్టొచ్చు కానీ వాళ్ళు క్షేమంగా వస్తారని మాకు చెప్తుండేవారు.
ఓకే, మొత్తానికి ఇద్దరు ఇటు ఇద్దరు పిల్లలతో ఉన్నారు. అయితే జాన జాహ్నవి మనతో ఉన్నారు. ఆ పిల్లలు కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు ఫాదరు వస్తున్నాడు అన్న విషయం తెలిసి కూడా. చెప్పమ్మా, ఎలా అంటే డాడీ వస్తున్న విషయం ఎప్పుడు తెలిసింది మీకు, ఎట్లా ఉంది ఇప్పుడు మీకు?
రాత్రి తెలిసి మేము చెప్తాం.
నిన్న రా నిన్న నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ తెలిసింది. నేను చాలా నేను చాలా సంతోషంగా ఉన్నాను తెలిసినందుకు.
మా డాడీ వస్తే ఇంకా సంబరాలు చేసుకుంటాం.
మా డాడీ వస్తే ఇంకా సంబరాలు చేసుకుంటాం.
అంటే ఇన్ని రోజులు డాడీ లేకపోవడం వల్ల మీకు అంటే ఎట్లా అనిపించింది? చాలా అంటే బాధ ఉండొచ్చు, ఎట్లా ఉంది?
చాలా బాధగా ఉంది ఇలా కనిపించకపోవడం.
తమ్ముడు అడిగేవాడా ఎప్పుడు డాడీ వస్తా, ఎక్కడికి పోయింది, ఏంటి అసలు ఏమన్నా చెప్పేవాడు, అడిగేవాడా ఏం చేస్తున్నాడు తమ్ముడు?
అడిగేవారు, ఎప్పుడు వస్తారు అలా అడిగేవారు.
తమ్ముడికి జాబ్ వస్తే చాలు.
కానీ పద్నాలుగు నెలల పాటు మాత్రం వీళ్ళు నరకం అనిపించారని కూడా చెప్పుకోవచ్చు. చిన్నపిల్లలు ఉన్నారు, ఒకటో తరగతి చదువుతున్నటువంటి కృష్ణసాయి, అదేవిధంగా ఇట్లా ఐదో తరగతి చదువుతున్న జాహ్నవి ఉన్నారు. నరకం అనుభవించారని కూడా చెప్పుకోవచ్చు. ఇక వాళ్ళ బ్రదర్ కూడా మనతో ఉన్నారు, ఆయన కూడా అది తెలుసుకుందాం. సార్, ప్రభుత్వం నుంచి మీకు ఎలాంటి సాయం అందింది? ప్రభుత్వం మీకు ఏమైనా సాయం చేసిందా? ఏం చేశారు?
సార్, ప్రభుత్వం అంటే మాకు కేంద్ర ప్రభుత్వం బాగా సహకరించారండి. అట్లాగే ట్రిపోలీలో ఉన్న అంబాసిడర్ మిస్టర్ రషీద్ ఖాన్ గారు కూడాను మాకు ఎప్పటికీ ఎప్పుడదే సమాచారం అప్పుడు మాకు ఇస్తుండేవారు. మేము ఏ టైంలో సరే మేము ఫోన్ చేసినా సరే వాళ్ళు మాకు కరెక్ట్గా రెస్పాండ్ అయ్యేవారు. అంటే అక్కడికి ఇక్కడికి మొత్తం three and half hours time difference ఉన్నా సరే మేము మాకు ఏ టైంలో నచ్చితే ఆ టైంలో మేము కాల్ చేసినా సరే మా కాల్ కట్ చేసేసి ఆయన మళ్ళీ మాకు రిపీట్ చేయడం కూడా జరిగింది. అలాగే కేంద్ర గవర్నమెంట్ కూడా లాస్ట్ టూ మంత్స్ నుంచి బాగా ఎఫర్ట్ పెట్టారు.
తర్వాత ఎప్పుడు మన ఇంటికి చేరుకుంటారు? తర్వాత ఆయన రావడం మీకు ఎట్లా అనిపిస్తుంది మొత్తం మీద?
మాకైతే చాలా సంతోషంగా ఉందండి. ఈ ఈ సంతోషం మేము ఇంకా చెప్పలేమన్నమాట, అంత సంతోషంగా ఉంది. రాత్రి నుంచి కూడాను మాకు రాత్రి నుంచి నిద్ర కూడా లేదనమాట, అట్లా అంత సంతోషంగా ఉంది. అంటే ఎప్పుడు ఇండియాకి వస్తారని చెప్పేసి వాళ్ళు ట్రిపోలి వెళ్తే కానీ మనం చెప్పలేమండి ఎప్పుడు ఇండియాకి వస్తారు వాళ్ళు.
మొత్తం మీద మాత్రం ఇటు గోపికృష్ణ, బలరాములు విడుదల అంటే విడుదల కావడం, ఇటు స్వదేశానికి తిరిగి వస్తున్నారనే విషయం మాత్రం వీళ్ళకి సంతోషాన్ని కలిగిస్తుందని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. అయితే ప్రభుత్వం నుంచి కూడా పూర్తి సహకారం అందింది, ప్రభుత్వం కూడా మాకు సహకరించిందని చెప్పి కూడా వీళ్ళు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి ఓ పక్క వినాయక చవితి అంటే వినాయక చవితి రోజు అంటే వినాయక నిమజ్జనాలు జరుగుతున్న ఈ సమయంలో ఈ వార్త తెలియడం మాత్రం వీరి కుటుంబాల్లో మాత్రం ఆనందం వ్యక్తమవుతున్న పరిస్థితి మాత్రం ఇక్కడ చూడొచ్చు మనం. కెమెరా పర్సన్ సత్యనారాయణతో కలిసి వెంకటరెడ్డి, NTv హైదరాబాద్.